G H M C కమిషనర్ మరియు కూకట్పల్లి జోనల్ కమిషనర్ ఆదేశాల మేరకు KPHB డివిజన్ పరిధిలోని ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద ప్రాజెక్ట్ ఆఫీసర్ ఇంద్రసేన ఆధ్వర్యంలో చాయ్ ఫర్ సఫాయి చర్చ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా PO ఇంద్రసేన మాట్లాడుతూ రోడ్లపై చెత్త వేయకుండా కాలనీవాసులకు అవగాహన సదస్సు నిర్వహించామని, ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి రోడ్ల మీద చెత్త వేయకుండా చెత్త రిక్షాలోనే చెత్త వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో PO ఇంద్రసేన, సిఓ సురేష్, ఆర్పీలు మమత, పద్మ, మహిళా సంఘ సభ్యులు, సీనియర్ సిటిజన్స్ తదితరులు పాల్గొన్నారు.
దానివల్ల ఏంటంటే అది కుళ్ళిపోయి వాసన వచ్చి బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యి తర్వాత లేనిపోని రోగాలు వచ్చి తర్వాత హాస్పిటల్ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇవన్నీ చేసే బదులు మనం చెత్త ఎక్కడ వేయాలో జిహెచ్ఎంసీ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో మనం కారే నీట్గా మెయింటైన్ చేసుకుంటే చూసి బ్యాగులు చెత్తలు పారేసిపోతుంటారు. చాలా బిల్డింగ్స్ మేము చూసాము. అట్లా కాకుండా స్ట్రిక్ట్గా చెత్త కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చి మనం చెత్త ఎక్కడ లేకుండా శుభ్రమైన నీట్ బాగా నీట్గా ఉండే మన జిహె.
అలాగే ఎక్కడ రోడ్లపైన చెత్త వేయొద్దని పబ్లిక్లో అవేర్నెస్ చేస్తూ ఇక్కడ మా జెడ్సీ మేడం గారి ఆదేశాల మేరకు, సూచన మేరకు కూడా ఇక్కడ అన్ని చాయ్ పే చర్చా ప్రోగ్రాం పెట్టి ఇక్కడ మహిళా సంఘాల సభ్యులను అలాగే మన సీనియర్ సిటిజన్ సభ్యులను పిలిచి సిబ్బందికి, సిఓ గారికి, ఆర్పీలకి, ఈ మహిళా సంఘాల సభ్యులకి, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, అలాగే మన సీనియర్ సిటిజన్ సభ్యులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చెత్తలేని హైదరాబాద్గా చేద్దాం, ఈ జీవీపీ పాయింట్లన్నీ ఎలిమినేట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది నిన్న మొన్నటి వరకు ఇక్కడ చెత్త జీవీపీ పాయింట్గా ఉండే, ఇప్పుడు ఈ రోజు నుంచి ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కానీ జే మన మహిళా సభ్యు మహిళా సంఘాల సభ్యులు కానీ ఇక్కడ డైలీ వచ్చి టీ తాగేటట్టు ఇక్కడ బెంచీలు అరేంజ్ చేసి అలాగే మొక్కలు కూడా నాటుతున్నాము. జెర్సీ మేడం గారు మొన్ననే సమావేశంలో చెప్పడం జరిగింది. ఈ లైన్లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొక్కలు కూడా నాటి ఇక్కడ ప్రశాంత వాతావరణం క్రియేట్ చేస్తున్నాం. కాబట్టి దీనికి అందరూ సహకరించి ఈ జీబీపీ పాయింట్స్ ఎలిమినేషన్ను దిగ్విజయంగా సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.